ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలిచే మీడియా మిత్రులు తమ పూర్తి సహకారం అందిస్తే ప్రజలకు మరింతగా సేవలు అందించేందుకు వీలవుతుందని, ఆ దిశగా మీడియా మిత్రులు సహకారం అందించాలని ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆత్మకూరు పట్టణంలోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో ఆత్మకూరు నియోజకవర్గ మీడియా మిత్రులతో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
ఆత్మకూరు పట్టణంలోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో ఆత్మకూరు నియోజకవర్గ మీడియా మిత్రులతో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యునిగా 2 సంవత్సరాల కాలంలోనే సీనియర్ రాజకీయ నాయకులను తలదన్నే విధంగా ప్రణాళికాబద్ధంగా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకు సేవలు అందిస్తున్నారని పేర్కొన్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలో ఇంటి స్థలాలు లేని జర్నలిస్టులకు తప్పనిసరిగా ఇంటి స్థలాలు అందించే విధంగా ఎమ్మెల్యే మేకపాటి సహకారం అందించాలని, ఉన్నత విద్యావంతుడైన ఎమ్మెల్యే మేకపాటి ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధిలోకి వస్తుందని పేర్కొన్నారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యునిగా 2 ఏళ్ల కాలంలో మీ అందరి సహకారంతో ఆత్మకూరు నియోజకవర్గంలో పర్యటనలు, కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించి ప్రజల ఆశీర్వాదం పొందామని, రానున్న రోజుల్లో మీరు కోరినట్లుగా ఇంటి స్థలాలు అందించేందుకు ఏర్పాటు చేస్తామని, ఇందుకోసం జర్నలిస్టులు ఒక కమిటీగా ఏర్పడితే పని మరింత వేగంగా సులభంగా అవుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జర్నలిస్టులను చిరు కానుకలతో సత్కరించారు.
మన ప్రజలకి ఏ విధంగా అన్ని విధాల సేవ చేయగలుగుతామని చెప్పేసి తప్పకుండా దాంట్లో 1% కూడా తగ్గకుండా ప్రయత్నం అయితే చేస్తాం. కానీ ప్రయత్నంలో మీరందరూ 99% ఆత్మకూరిని ఒక పైలట్ ప్రాజెక్ట్గా చేసుకోవాలి. అన్ని దగ్గర కొంచెం ఫైల్ పేపర్ మూవ్మెంట్ చేస్తేనే జరుగుతుంది. దానికి మీ సైడ్ నుంచి కూడా ఎవరన్నా ఎంటబడి పనిచేసే వాళ్ళు ఉంటే అప్పుడు మేము ఎవరికైనా ఫోన్ అన్నా చేయొచ్చు, లేకపోతే కాగితమైనా రాయొచ్చు. కానీ ఆ కాగితం కరెక్ట్గా చేరాలి, ఆ ఆఫీస్లో కదలాలి. మీకు అందరికీ ఆఫీస్ ఎటు పని చేస్తుందో తెలుసు కాబట్టి యాక్చువల్గా నెక్స్ట్ 25 ఇయర్స్ కూడా ప్లాన్ చేయబోతుంది. కానీ రకరకాలుగా ఇవన్నీ ప్రయత్నాలు చేస్తున్నాం. ప్రయత్నాలకి గ్యాప్ ఫిల్ చేసేది మీరు. మీరు ప్రజలకి కరెక్ట్గా అందించాలి, తప్పకుండా చూస్తాం. కానీ ఇవన్నీ కొంచెం ఫాలోఅప్ చేసుకోవడానికి వారానికి ఒకసారైనా ఎవరో ఒకరు మీ దగ్గర నుంచి ఒక మీరు ఒకటిని సున్నా చేయగలుగుతారు, సున్నాను ఒకటి చేయగలుగుతారు. ఆ పవర్ మీ దగ్గర ఉంది. అందుకు మీకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ కానీ లేదు కాబట్టి వ్యవసాయం తప్ప ఇంకేం లేదు, బయటికి పోతాం.